సంస్కృత సుభాషితం అనువాద పద్యం 185. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నీచాశ్రయో న ఖలు కర్తవ్యః కర్తవ్యో మహదాశ్రయః పయోపి శౌండకీ హస్తే వారుణీత్యభిధీయతే వారుణీత్యభిధీయతే. భావం: నీచుల ఆశ్రయం, సహవాసం ఎప్పుడూ చేయకూడదు. మహానుభావుల ఆశ్రయం, సాంగత్యంతో ఎల్లప్పుడూ కర్తవ్యంతో జీవించాలి. మద్యం అమ్మేవాని వద్ద పాలు ఉన్నా మద్యంగానే భావిస్తారు. అలాగే నీచుల ఆశ్రయంలో ఎంత నిష్ఠగా ఉన్నా నీచునిగానే పరిగణిస్తారు. చెడ్డవారితో చెలిమిని చేయరాదు, మంచివారితో స్నేహము మంచి గూర్చు. మద్య విక్రేత కడ పాలు మనము కనిన మద్యమనిపించు అవి కూడా తథ్యముగను. మద్యమనిపించు అవి కూడా తథ్యముగను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.